కొన్ని వస్తువులు మన మనసుకు ఎంతో దగ్గరగా ఉంటాయి. మన ఇంట్లో ఉన్న వస్తువులు అవసరం లేకపోయినా పనికిరానివని తెలిసినా కూడా వాటిని పడేయాలంటే మనసొప్పదు. వాటికి మనతో ఏళ్ల సంబంధం ఉంటుంది. అలాగే మన పిల్లలకు పెద్దలకు కూడా వాటితో ఖచ్చితంగా బంధం ఏర్పడి ఉంటుంది. మరీ ముఖ్యంగా సైకిల్, బైక్, కార్ లాంటి వాహనాలైతే చెప్పనక్కర్లేదు. అవి రెండో ప్రాణంగా ప్రేమిస్తాం. బెంగళూరుకు చెందిన అరుణ్ శ్రీనివాసన్కు తన తండ్రి బుల్లెట్ అంటే చాలా ఇష్టం. తండ్రి ఒక జాతీయ బ్యాంకులో మేనేజర్. తండ్రి ప్రతిరోజు బుల్లెట్ మీద బ్యాంకుకు డ్యూటీకి వెళ్లేవారు. ఆ బుల్లెట్ మీద అరుణ్ 5 ఏళ్ల వయసులో ఉండగా ఎన్నోసార్లు నాన్న నడుము పట్టుకొని రోడ్ల మీద తిరిగాడు. ఆ బండి అంటే చాలా ఇష్టం. నేను కూడా పెద్దయ్యాక హెవీగా ఉన్న బుల్లెట్ నడుపుతానని తల్లికి తండ్రికి చెప్పి మురిసిపోయేవాడు. అయితే సడన్ గా అరుణ్ తండ్రికి మణిపాల్ బదిలీ అయిపోయింది. పైగా పెద్ద ప్రమోషన్. దీంతో తన ఇంటి దగ్గరే బుల్లెట్ను వదిలేసి మణిపాల్ వెళ్లిపోయాడు అరుణ్ తండ్రి. అక్కడికి వెళ్ళిన తర్వాత కారు కొన్నారు. అలాగే ఇంట్లో అవసరం కోసం ట్రెండీగా ఉన్న బజాజ్ చేతక్ను కూడా కొనేశారు. ఆ తర్వాత పద్మిని ప్రీమియర్ కారు తండ్రికి బాగా నచ్చింది, అది కూడా కొన్నారు. అయితే బెంగళూరులోని తన ఇంట్లోనే బుల్లెట్ను వదిలేసి ఫ్యామిలీతో సహా వెళ్లిపోయారు అరుణ్ తండ్రి. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకి బ్యాంకులో పనిచేసే అతని స్నేహితుడు తనకి ఆ బుల్లెట్ అమ్మమని కోరాడు. ఊరికే ఇంట్లో ఉంటే పాడైపోతుంది, నేను కొనుక్కుంటాను, మంచి ధర ఇస్తానని కొలీగ్ ఒత్తిడి చేయడంతో దానిని అయిష్టంగానే అవసరం లేదనే ఉద్దేశంతో అరుణ్ తండ్రి అమ్మేశారు. దీంతో ఆ బుల్లెట్కు వారికి అనుబంధం తెగిపోయింది. కానీ అరుణ్ మనసులో మాత్రం ఆ బుల్లెట్ అలా ఫిక్స్ అయిపోయింది. తాను నడపక ముందే నాన్న అమ్మేశారని బాధపడ్డాడు. గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి మంచి ఉద్యోగం చేస్తున్నాడు అరుణ్. తండ్రి రిటైర్ అయిపోయి ఇంటి దగ్గరే ఉన్నారు. అయితే సరిగ్గా 25 ఏళ్ల తర్వాత తన స్నేహితుడైన శ్యామ్ రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ కొన్నాడు. అప్పుడే అరుణ్కి తన తండ్రి 1971లో వాడిన బుల్లెట్ గుర్తుకొచ్చింది. నాన్నకి ఆ బైక్ అంటే ఎంతో ఇష్టం. అప్పుడు శ్యామ్ అన్నాడు, నువ్వు వెతికితే నీకు ఖచ్చితంగా దొరుకుతుంది. బుల్లెట్లు అంత సులువుగా డెడ్ కావు, వాటిని రిపేర్ చేసి వాడతారు. పైగా 1971 మోడల్ అంటే క్లాసిక్ జావా, అది ఖచ్చితంగా ఉంటుంది, ప్రయత్నం చేయమన్నాడు శ్యామ్. దీంతో మొదట తన తండ్రితో మాట్లాడి తన బుల్లెట్ కొన్న వ్యక్తిని సంప్రదించాడు అరుణ్. కానీ తాను 3 ఏళ్ల తర్వాత ఎవరికో అమ్మేశానని చెప్పాడు ఆ సదరు వ్యక్తి. అంతే, ఒక్కసారిగా లింక్ తెగిపోయింది. అయితే బెంగళూరులో ఉండగా ఎప్పుడూ మెహబూబ్ గరాజ్లోనే రిపేర్ చేయించేవారు తన తండ్రి. దీంతో అక్కడికి వెళ్ళాడు అరుణ్. గతంలో ఎలా ఉందో ఇప్పుడు కూడా కొద్దిపాటి మార్పులతో మెహబూబ్ గరాజ్ అలాగే ఉంది. ఒకప్పుడు కేవలం రిపేర్ సెంటర్, కానీ ఇప్పుడు Royal Enfield authorise service centre. అక్కడికి వెళ్లి మెహబూబ్ని కలిసి తన తండ్రి స్నేహితుడు కలిసి బైక్ ముందు దిగిన ఫోటోను చూపించాడు. MYH 1731 number గల బుల్లెట్ మా నాన్నది, దానిని 25 ఏళ్ల క్రితం అమ్మేశారు, నేను మళ్లీ కొనాలనుకుంటున్నానని తన కథను మెహబూబ్కు చెప్పాడు. నేను ఈ బుల్లెట్ను కొన్నేళ్ల క్రితం వరకు చూశాను, ఈ మధ్య చూడలేదన్నాడు అతను. అయితే పాత రిజిస్టర్లు వెతికితే లాభం ఉండొచ్చు, నేను దాచిపెట్టానని చెప్పి ఒక 300 బిల్ పేపర్స్ను అరుణ్ ముందు పోశాడు మెకానిక్ మెహబూబ్. ఖచ్చితంగా ఇందులో డీటెయిల్స్ ఉంటాయి, వెతుక్కోమని చెప్పాడు. దీంతో ఓ రోజు మొత్తం కూర్చొని రిపేర్ బిల్ పేపర్స్ అన్నీ కూడా వెతికాడు. చివరకు ఒక వ్యక్తి పేరు మీద ఉన్నట్లు కనిపించింది. ఆ సదరు వ్యక్తి ఫోన్ నంబర్ కూడా ఉండడంతో కాంటాక్ట్ చేశాడు అరుణ్. కానీ ఫోన్ నంబర్ మారిపోయింది. తనకు బుల్లెట్ లేదని అవతల వైపు వ్యక్తి చెప్పాడు. తాను 10 ఏళ్ల నుంచి ఇదే నంబర్ వాడుతున్నానని కూడా చెప్పాడు.
అంటే ఆ బైక్ ఎప్పుడో అతని నుంచి వెళ్లిపోయింది. ఇక అరుణ్ కష్టం మళ్లీ మొదటికొచ్చింది. అరుణ్ తండ్రి ఆ ఆశలన్నీ వదిలేయమన్నాడు. లేదు నాన్న, నాకు ఆ బైక్ సెంటిమెంట్, నేను 5 ఏళ్లు ఉండగా మనసు పడ్డాను, నాకు కావాలి. నువ్వు మంచి బుల్లెట్ను అమ్మేశావు, కానీ నువ్వు కొన్న పద్మిని ప్రీమియర్ చేతకు కూడా నేను బాగలేకపోయినా రిపేర్ చేయించి దాచి ఉంచాను, నాకు ఆ బుల్లెట్ కూడా కావాల్సిందే అన్నాడు అరుణ్. అయితే బుల్లెట్ యాక్టివ్గా ఉంటే ఆర్టీఓలో కనుక్కుంటే తెలుస్తుంది, ఇప్పుడన్నీ కూడా కంప్యూటరైజ్డ్ అయ్యాయి కదా అన్నాడు. దీంతో తెలిసిన ఆఫీసర్ తన స్నేహితుడి అన్నయ్య కావడంతో మళ్లీ తన బుల్లెట్ కథ చెప్పాడు అరుణ్. నాకు మా నాన్న బుల్లెట్ కావాలి, ఎలాగైనా సాయం చేయమని కోరాడు. దీంతో ఆర్టీఓ ఆఫీస్లో చిన్న అప్లికేషన్ పెట్టించి వెతికించేలా ఆదిత్య అనే ఆఫీసర్ను అరుణ్కు అప్పగించాడు. చివరకు సదరు వ్యక్తి అడ్రస్ దొరికింది. కానీ ఇక్కడ కూడా బ్యాడ్ లక్ ఏంటంటే ఫోన్ నెంబర్ సేమ్ ఉంది, అడ్రస్ కూడా పాతదే. అంటే పాత పనిచేయని నంబర్ ఉంది. మరి కనుక్కోవడం ఎలా అని ఆలోచించగా ఆ సదరు ఆఫీసర్ శ్రీనివాసన్ చక్రవర్తి అనే ఇన్సూరెన్స్ ఆఫీసర్ను కనుక్కోమని చెప్పారు. ఎందుకంటే ఇన్సూరెన్స్ పాలసీలో ఖచ్చితంగా కొత్త నంబర్, ఫోన్ అడ్రస్ ఉంటాయని తెలపడంతో ఈసారి శ్రీనివాసన్ అనే వ్యక్తిని కలిశాడు. అతని సాయంతో 3-4 కంపెనీల ఇన్సూరెన్స్ డేటాలను వెతకగా ఎగ్జాక్ట్ గా MYH 1731 number గల బుల్లెట్ స్టిల్ యాక్టివ్ గా ఉందని తెలిసింది. కానీ ఇన్సూరెన్స్ ను కొన్నేళ్లుగా రెన్యువల్ చేయడం లేదు. దీంతో అందులోని అడ్రస్ దగ్గరికి తన స్నేహితుడిని తీసుకుని వెళ్లిపోయాడు అరుణ్. అంటే ఎట్టకేలకు ఆ బుల్లెట్ ని పట్టుకున్నాడు అరుణ్. ఆ తర్వాత మీరెలా కొన్నారని అడిగాడు అరుణ్. ఈ బైక్ ను ఎవరో దొంగ కొట్టేశాడు, వేలంపాటలో పోలీసులు అమ్మడంతో కొన్నాను, కానీ నేను అమ్మను, నాకు ఈ బైక్ సెంటిమెంట్, వాడకపోయినా నేను దాచుకున్నానని ఆ సదరు వ్యక్తి కూడా చెప్పడంతో షాక్ అయ్యాడు అరుణ్. సరే, మీ దగ్గరుంటే తుప్పు పట్టిపోతుంది, నేను వాడుకుంటాను, కావాలంటే మీకు కొత్త బుల్లెట్ కొనిపెడతానని చెప్పాడు అరుణ్. కానీ అతను వద్దన్నాడు. చివరకు అరుణ్ బాధను అర్థం చేసుకున్నాడు అతను. 1,50,000 చెల్లించి 1971 రాయల్ ఎన్ఫీల్డ్ జావా మోడల్ను కొన్నాడు అరుణ్. అలా దాదాపుగా ఏడాది పాటు కష్టపడితే 25 ఏళ్ల క్రితం తన తండ్రి కొన్న బుల్లెట్ దొరికింది. అయితే దానికి చాలా రిపేర్లు అవసరం కావడంతో మళ్లీ ఒకప్పుడు ఇదే బుల్లెట్ను రిపేర్ చేసిన మెహబూబ్ గరాజ్గా తీసుకెళ్లాడు. అక్కడ సీనియర్ మెకానిక్ గా ఉన్న కార్తిక్తో రిపేర్ చేయించాడు. ఇతను కూడా బుల్లెట్ దొరికేందుకు సాయం చేశాడు. మొత్తం 40,000 ఖర్చుతో కొత్త స్పేర్ పార్ట్స్ వేయించి మళ్లీ దానికి ప్రాణం పోశాడు అరుణ్. అయితే బైక్ స్టార్ట్ కాగానే తండ్రికి ఫోన్ చేశాడు. అప్పటికి రాత్రి 11 గంటలు అవుతోంది. మెకానిక్ కార్తిక్ ఎంతో ఇష్టంగా మొత్తం బుల్లెట్ను కొత్తగా చేసేశాడు. ఈ క్లాసిక్ మోడల్ను ఇప్పుడు మార్కెట్లో అమ్మితే చాలా మంచి రేట్ వస్తుందని కార్తిక్ చెప్పాడు. 10 లక్షలైనా పెట్టి కొనేవారున్నారని చెప్పడంతో అరుణ్ షాక్ అయ్యాడు. బైక్ మీద ఇంటికి వెళ్లాలనుకునే టైంకి తండ్రికి ఫోన్ చేసి మొత్తం రెడీ అయిందన్నాడు. నేను వస్తున్నాను ఉండమని చెప్పి తన స్నేహితుడితో కారులో అక్కడికి చేరుకున్నాడు అరుణ్ తండ్రి. తన మొదటి బైక్ ను చూసుకుని మురిసిపోయి ఎమోషనల్ అయ్యాడు అరుణ్ తండ్రి. ఆ తర్వాత ఇద్దరు జామ్ జామ్ అంటూ 1971 రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ మీద ఇంటికెళ్లారు. ఇప్పుడు తన కూతురును ఆ బుల్లెట్ మీద తిప్పుతూ మురిసిపోతున్నాడు అరుణ్. అదే బైక్ మీద భార్య కూతురును తీసుకుని కర్ణాటక మొత్తం చుట్టేశాడు. తన ఇంట్లో తండ్రి కొన్న మొదటి బుల్లెట్, మొదటి కారు పద్మిని ప్రీమియర్, అలాగే మొదటి బజాజ్ చేతక్లను భద్రంగా రిపేర్ చేయించి వాడుతున్నాడు అరుణ్. అలా 5 ఏళ్ల ప్రాయంలో మనసు పడ్డ 25 ఏళ్ల క్రితం నాటి బుల్లెట్ను వెతికి పట్టుకున్నాడు అరుణ్. ఇప్పుడు అతని తండ్రి కూడా ఆ బైక్ను నడిపేందుకు తెగ ముచ్చట పడుతున్నాడు. ఈ స్టోరీ ఇప్పుడు వైరల్గా మారింది. మరి మీకు కూడా ఇలాంటి అనుభవం ఏమైనా ఉందా? మీకు నచ్చిన వస్తువు దూరమైందా? మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.